రాజశేఖర రెడ్డితో పోరాడాం, జగన్మోహన్ రెడ్డితో పోరాడాం. దురదృష్టం ఇటువంటి మనిషి దొరికాడు మనకు. అట్లా ఇప్పుడు ఈరోజు మనం ఓడిపోయినా నేను ఒక మాట చెప్తుండా, ఆ నోరు పారేసుకోకుండా నేను ఓడిపోయి పద్నాలుగు పంతొమ్మిదిలో ఏం పనులు చేశానో, నువ్వు జిల్లా పరిషత్ చైర్మన్ దగ్గర నుంచి రెండుసార్లు ఎమ్మెల్యే, పది సంవత్సరాలు ఎమ్మెల్యే దగ్గర నుంచి మంత్రి దగ్గర నుంచి నువ్వేం చేసావో చెప్పు. నువ్వు అప్పుడున్న మంత్రుల చేత ఏం చేయించావో చెప్పు. పొదలకూరు మండలానికి మీ నాయన సమితి ప్రెసిడెంట్ కాడి నుంచి నువ్వు జిల్లా పరిషత్ చైర్మన్ దగ్గర నుంచి రెండుసార్లు ఎమ్మెల్యే మంత్రి దగ్గర నుంచి మీ మంత్రుల దగ్గర నుంచి చెప్పు, నేను చెప్తా. ఓ దక్షిణ కాలువ, ఒక కండలేరు ఎడం కాలువ లిఫ్ట్, ఒక హాస్పిటల్, ఒక నిమ్మకాయల కొట్లు, రోడ్లు, చెరువులు, చెక్ డ్యామ్స్, నాలుగు కోట్ల తొంభై లక్షలు mineral water plant, hospital C H C మూడు కోట్ల ఎనభై లక్షలు, ఒక ఐటీఐ. చెప్పు రా, లిస్టు బయట పెడతాం. నువ్వు మొత్తం నీ నీ రాజకీయ జీవితం అంతా, మీ కుటుంబం జీవితం అంతా ఏం చేసింది, నేను ఓడిపోయి ఏం చేశానో చెప్తా. ఇప్పుడు దాన్ని ఆ మంచినీళ్ళు రెండు రూపాయలకి క్యాన్ ఇచ్చి దాన్ని మూలపెట్టావు. ఇప్పుడు దాన్ని తయారు చేసుకురమ్మన్నా, మనం ప్రారంభ మనం ఎట్టొకటి రివైవ్ చేస్తాం. మూడు కోట్ల నలభై లక్షలు కావాలంట. మొత్తం తుప్పు పట్టిపోయినాయి. అవన్నీ మార్చాలంటే నాలుగు కోట్ల తొంభై లక్షలు శాంక్షన్ చేసి నీళ్లు వదిలే. మనం కొన్ని గ్రామాలకి తోలకం మొదలు పెట్టాం, ఏడు ట్యాంకర్లు పెట్టాం, రెండు రూపాయలు క్యాన్. ఇప్పుడు పది రూపాయలు, పదిహేను రూపాయలు, ఇరవై రూపాయలు కొంటున్నారు కొన్ని కొన్ని దగ్గరలో. నీకు రెండు రూపాయలకి మంచినీళ్ళు ఇచ్చేది కూడా ఇష్టంలే. కానీ తిప్పలు ఎత్తేసేది మాత్రం, వరదాపురం మైన్ ఎత్తేసేది మాత్రం ఈ పంచాయతీలో అయితే నేను జీవితంలో మర్చిపోలేను. మీరు రెండు బస్సుల్లో వాళ్ళని ఏమంటారు, హిజ్రాల్స్ అని పిలిచేవారు. రెండు బస్సుల్లో హిజ్రాలు, రెండు బస్సుల్లో రౌడీలు నిలబడ్డారు. మీరు కర్రలు ఎత్తుకొని నిలబడ్డారు, రాడ్లు ఎత్తుకొని నిలబడ్డారు. ఆ దెబ్బకి వాళ్ళు పారిపోయారు. ఆయన ఉద్దేశం ఏం తెలుసా, ఆ అడవిలో ఉన్నాము, ఇప్పుడు ఈ పోల్ లాగేసామనుకో షామియానా పడిపోద్ది, ఆ జనరేటర్ నుంచి కరెంటు పోద్ది, ఎవడు చస్తాడో ఎవడు బతుకుతాడో తెలియదు, ఎలక్షన్లో అయిన దాకా చంద్రబాబు నాయుడు జైల్లో ఉంటాడు, లేకపోతే చస్తాడు. ఈ ఉద్దేశం అది. ఎవరిని పంపించింది, ఎవరి లీడర్షిప్?